ఉపాధ్యాయులు బదిలీల్లో తమకు అన్యాయం జరుగుతుంది అని ఆరోపిస్తూ డీఈఓ కార్యాలయం వద్ద నిరసన చేపట్టారు 2014 డీఎస్సీ ఉపాధ్యాయులు.
బదిలీల్లో 8 సంవత్సరాలు సీలింగ్ పెట్టడం వల్ల తాము పాయింట్లు కోల్పోతున్నామని ఆరోపించారు. 9 ఏళ్లు సర్వీసు ఉన్న పాయింట్లు పట్టికలో వెనకపడిపోతూ నష్టపోతున్నామన్నారు. జిల్లాలో కేటగిరీ 3లో ఉన్న చిట్ట చివరి ప్రాంతాల్లో పనిచేసిన బదిలీల్లో మళ్లీ అన్యాయమే జరుగుతుందని ఆరోపించారు. తమకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఉపాధ్యాయులు.
స్టేషన్ పాయింట్లు కేటాయించాలి. స్టేషన్ పాయింట్లు కేటాయించాలి.
నా పేరు సీతం నాయుడు. నేను 2014 డీఎస్సీ జూన్ 1న కవిటి మండలంలో టీచర్గా చేస్తున్నాను. అయితే ఇప్పుడు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన బదిలీ ప్రక్రియలో ఒక అసంబద్ధమైన నిర్ణయం ఒకటి చేసింది. 2021-23 బదిలీల్లో లేని సీలింగ్ విధానాన్ని ఇప్పుడు ప్రవేశపెట్టారు. దీనివలన సుమారుగా 10,000 పైగా ఉపాధ్యాయులు ఈ సీలింగ్ వలన మనోవేదనకు గురవుతున్నారు. ప్రభుత్వం వెంటనే చొరవ చూపి ఈ సీలింగ్ విధానాన్ని పూర్తిగా ఈ ఒక్క సంవత్సరానికైనా రద్దు చేసి భవిష్యత్తులో ఈ 8 సంవత్సరాల సీలింగ్ కంటిన్యూ చేసిన ఎటువంటి సమస్య అనేది ఉండదు. దయచేసి ఈ విషయంలో మన విద్యాశాఖ మంత్రుల వారు నారా లోకేష్ గారు చొరవ చూపి సీలింగ్ విధానాన్ని వెంటనే రద్దు చేసి మా లాంగ్ స్టాండింగ్ ఉపాధ్యాయులకు న్యాయం చేకూర్చాలని కోరుతున్నాం. ఈ విషయంలోనే మేము అడిషనల్ డీజీ గారిని కలవడం జరిగింది. ఈ విషయాన్ని కూడా మేము మా ఉపాధ్యాయుల పక్షాన మేము తెలియజేశాము. అధికారులు కూడా సానుకూలంగా స్పందించారు. కానీ నేటికి ఎటువంటి అనుకూల ఫలితం మాకు రాలేదు. అందుకు మేము మా వంతు ప్రయత్నంగా ఈరోజు ఈ సాయంత్రం వేళ మా ఉపాధ్యాయుల తరపున DO ఆఫీస్కి మా వినతి పత్రం అందజేయడం కోసం వచ్చాము. దయచేసి పెద్దలందరూ కూడా ఈ విషయాన్ని మరొకసారి గుర్తుపెట్టుకొని ఈ సీలింగ్ విధానాన్ని ఎత్తేసి, లేని పక్షంలో 8 కాక 9 సంవత్సరాల వరకు, ఈ సంవత్సరం వరకు 9 సంవత్సరాలకు సీలింగ్ పెట్టి ఈ బదిలీ ప్రక్రియను చేపడతారని మా ఉపాధ్యాయుల పక్షాన కోరుకుంటున్నాం.
హేమలత, నా పేరు హేమలత. నేను కవిటి మండలంలో వర్క్ చేస్తున్నాను. గత 9 సంవత్సరాల నుంచి మేము కేటగిరీ 3లోనే వర్క్ చేస్తున్నాము. అయితే చట్టంలోని అంశాలే జీవోలో ఉండాలి, కానీ చట్టంలో సీలింగ్ లేదు. కానీ జీవోలో అయితే సీలింగ్ ఇచ్చారు. అంటే గవర్నమెంట్ని డిపార్ట్మెంట్ ఫాలో అవ్వలేదా? కాబట్టి దీన్ని ఎలాగైనా చొరవ చూపి మాకు 9 సంవత్సరాల పాయింట్లు మాకు వచ్చేలా చేస్తారని, మళ్ళీ మేము మా నేటివ్ ప్లేస్లకు ఎలాగైనా ఈ సంవత్సరం వెళ్తామని మేము చాలా నమ్మకంతో ఉన్నాము. కానీ ఈ 1 ఇయర్ పాయింట్లు అంటే 3 పాయింట్లు కోల్పోతున్నాము. కాబట్టి మళ్ళీ మేము మారుమూల ప్రాంతాల్లో 3, 4 కేటగిరీలో వర్క్ చేయాల్సి వస్తుందని మా ఆవేదన. ఈ ఆవేదన అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాం. Thank you.
పేరు సుమ.
నేను కవిటి మండలంలో పనిచేస్తున్నానండి. 2014 డిఎస్సిలో సెలెక్ట్ అయ్యి 2016లో మేము కవిటి మండలంలో టీచర్గా జాయిన్ అయ్యానండి. మా నేటివ్ ప్లేస్ నుంచి 150 కిలోమీటర్ల దూరంలో మేము వర్క్ చేసాము. ఇప్పుడు 8 సంవత్సరాలకు సీలింగ్ పెట్టడం వల్ల మా ఒక సంవత్సరం సర్వీస్ పాయింట్స్ 3 పాయింట్స్ పోవడం వల్ల మేము మళ్ళీ కూడా 100-150 కిలోమీటర్ల దూరంలో మా ఫ్యామిలీస్కి, మా పిల్లలకి దూరంగా ఉండి పనిచేయాల్సిన పరిస్థితి వచ్చిందండి. మాకు ఎలాగైనా మీరు అంతా న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము. ఈ సీలింగ్ విధానాన్ని ఎత్తివేయకపోయినా కూడా ఈ ఒక్కసారికి మా కోసం మేము చాలా వరకు మహిళలమే ఉన్నాము, అందరము కూడా చిన్నపిల్లల తల్లులమే ఉన్నాము. కాబట్టి మా మీద దయ ఉంచి ఈ 3 పాయింట్స్ మాకు ఈసారి కేటాయించే విధంగా చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నామండి. Thank you.